శ్రీ అలంకార్ ఫర్నిచర్స్ మన నర్సీపట్నంలో స్వంత తయారీ కలిగిన అతిపెద్ద ఫర్నిచర్ సంస్థ శ్రీ అలంకార్ ఫర్నిచర్స్. మా వద్ద టేక్వుడ్ మంచాలు, రోజ్వుడ్ మంచాలు, సోఫాలు, డైనింగ్ టేబుల్స్ మరియు అన్ని రకాల ఇతర ఫర్నిచర్ లభించును. కస్టమైజ్డ్ సోఫాలు, మంచాలు మా ప్రత్యేకత. బజాజ్ ఫైనాన్స్ సౌకర్యం కలదు. Shri Alankar furnitures, R T O office ఎదురుగా, నాయుడు అపార్ట్మెంట్ వద్ద, bank colony, Narsipatnam.
Welcome to Maitri news. ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం డ్రైవింగ్ లైసెన్స్ రికార్డులు లేని వాహన చోదకులపై ఉక్కుపాదం మోపుతున్న పోలీసులు. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనాలు నడిపితే కఠిన చర్యలు తప్పవు అంటున్న టౌన్ ఎస్ఐ సుధాకర్. మైనర్లకు వాహనాలు ఇస్తే ఇచ్చిన వారిపై కేసులు నమోదు. Triple riding, driving licence, number ప్లేట్లు లేకుండా మైనర్లకు వాహనాలు ఇచ్చిన వారిపై కఠిన చర్యలు తప్పవు అని నర్సీపట్నం టౌన్ ఎస్ఐ సుధాకర్ అన్నారు. నర్సీపట్నం శ్రీకన్య కూడలి వద్ద వాహనాల తనిఖీ చేపట్టారు. ఈ సందర్భంగా ఎస్ఐ సుధాకర్ మాట్లాడుతూ వాహనాలు నడిపే ప్రతి ఒక్కరూ విధిగా లైసెన్సు, రికార్డులు ఉండాలన్నారు. అంతేకాకుండా మైనర్లకు తల్లిదండ్రులు వాహనాలు ఇవ్వరాదన్నారు. ఒకవేళ ఇచ్చినట్లయితే వాహనాలు ఇచ్చిన వారిపై కేసు నమోదు చేయడం జరుగుతుందన్నారు. Rash driving, triple riding, driving licence, number ప్లేట్లు లేకుండా వాహనాలు నడిపితే భారీగా చలానాలు విధించడం జరుగుతుందన్నారు. కావున ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు విధిగా పాటించాలని, అందరూ తప్పనిసరిగా డ్రైవింగ్ లైసెన్సు ఉండాలని కోరారు.
నమస్కారం అండి, నేను నర్సీపట్నం టౌన్ ఎస్ఐ, నా పేరు సుధాకర్. మన నర్సీపట్నంలో ముఖ్యంగా ఈ ప్రమాదాల నివారణకు, రోడ్డు ప్రమాదాల నివారణకు మరియు అదేవిధంగా చాలామంది యువకులు ఎటువంటి లైసెన్స్ లేకుండా, నెంబర్ ప్లేట్లు లేకుండా వాహనాలు తిప్పడం, ఎవరికైనా హిట్ ఇచ్చినట్టయితే ఆ వాహనాలను ఐడెంటిఫై చేయడం చాలా కష్టంగా ఉంటుంది. ఆ ఉద్దేశంతో ఎవరైతే నెంబర్ ప్లేట్లు లేకుండా తిరుగుతారో వాళ్ళ వాళ్ళకి, అదేవిధంగా త్రిబుల్ రైడ్ ఉండేవారికి, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనాలు నడిపేవారు అందరిపైన కూడా ప్రతిరోజు కూడా ఎంవీ చలానాస్ వేయడం జరుగుతుంది. వాళ్ళకి ఫైన్ విధించడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే మైనర్ ఉన్నట్లయితే వాళ్ళు కూడా ఫైన్ వేసి వాళ్ళ యొక్క తల్లిదండ్రుల సమక్షంలో కౌన్సిలింగ్ కూడా నిర్వహించడం జరుగుతుంది.
ఎవరైతే మైనర్స్ ఉంటారో వాళ్ళ యొక్క తల్లిదండ్రులు వాళ్ళ యొక్క పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లో కూడా వాహనాలు ఇచ్చి పంపించకూడదండి. ఎందుకంటే వాళ్ళు మైనర్లు కాబట్టి వాళ్ళకి ఎటువంటి లైసెన్స్ లేకపోయినట్లయితే యాజ్ పర్ మా యొక్క ట్రాఫిక్ నిబంధనల ప్రకారం వాళ్ళపైన కేసు కూడా నమోదు చేయడం జరుగుతుంది. అందుకు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క తల్లిదండ్రులు గమనించాలి. చిన్నపిల్లలకి ఎవరికైతే అవగాహన లేకుండా వాళ్ళకి వాహనాలు ఇచ్చినట్లయితే ఎక్కువ రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. అవి జరగకుండా నివారించడానికి ముఖ్యంగా తల్లిదండ్రులు వాళ్ళ యొక్క పిల్లల్ని అప్రమత్తంగా ఉంచి ఎటువంటి ప్రమాదాలు జరగకుండా చూసుకోవాల్సిన వాళ్ళు కూడా బాధ్యత ఉందండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళ తల్లిదండ్రులు గమనించాలి. వాహనాలు ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకూడదు. మైనర్లకు ఏమైనా వాహనాలు ఇచ్చినట్లయితే ఎవరైతే వాహన వెహికల్ యొక్క ఓనర్ అయితే ఉంటారో ఆయన ఆయన పైన ఆయన ఆయన పైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయండి. దయచేసి అందరూ కూడా నర్సీపట్నం ప్రజలందరూ కూడా గమనించాలండి. Thank you.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.